ఎందరో మహానుభావులు ఒక్కరికే వందనము.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాతో బాగున్నారు, మీరు కూడా బాగున్నారు అనుకున్నాం. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు kuwait డ్యూటీ గురించి చెప్పండి అన్న అని. నేను అయితే డ్రైవర్ డ్యూటీలో అయితే తక్కువ చెప్తున్నాను. ఇప్పుడైతే మజరా డ్యూటీ గురించి చెప్తాను. అంటే కువైట్కి దూరంగా ఉంటాయి సిటీ హౌస్ కట్ మాట ఇవన్నీ. దాని గురించి అయితే ఇప్పుడు వీడియో చేస్తున్నాను. మజరా హౌస్ కట్లో మొత్తం శ్రీనుని ఇద్దరు స్పేర్లు శ్రీనుయే వీళ్ళు చేస్తున్నారు. ఈ అన్న వాళ్ళు అయితే మీకు ఎలా ఉంటుంది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, డ్యూటీలు బాగుంటాయి బాగోవని. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడండి, కడదా చూడండి పూర్తిగానే, 10 నిమిషాల వీడియో ఉంటుంది, పూర్తిగా చూడండి. ఇక్కడ రావచ్చు రాకూడదని చాలామంది నన్ను అడుగుతున్నారు, అన్న డ్యూటీలు ఏమన్నా చెప్పండి అని. మీకు తెలుసుకోవాలి, తెలుసుకుంటే ఇక్కడ రావాలో వద్దని మీకు ఒక ఆలోచన వస్తుంది. సార్ సింగర్ చెప్పండి, ఇక్కడ డ్యూటీలు ఎలా ఉన్నాయి ఏంటి
డ్యూటీలు అయితే పర్లేదండి. మన డ్యూటీ అయితే ఏం చేసుకోవచ్చు పర్లేదు.
చేసుకోవచ్చు ఇక్కడ కువైట్లో డ్యూటీలు?
అంటే కొద్ది ఆటుకి పోటుకి తట్టుకునేలాగా ఉంటే రావచ్చు.
చాలామంది అడుగుతున్నారండి, ఏమన్నా అడుగుతున్నారంటే అన్న మేము కువైట్కి రావాలనుకుంటున్నాం, కానీ ఈ డ్యూటీలు ఇక్కడ ఏమేమి డ్యూటీలు ఉన్నాయని అడుగుతున్నారు. ఏంటంటే డ్రైవర్ డ్యూటీలు ప్లస్ మజరా డ్యూటీలు, కంపెనీ డ్యూటీలు ఉంటాయి. మీరైతే మజరా డ్యూటీలు వచ్చారు. ఇక్కడ వచ్చి మీరు ఏమేమి మజరా డ్యూటీలు అంటే మీకు తెలియదే కాదు.
ఆహా!
ఇక్కడ మజరా డ్యూటీలు అంటే గొర్రెలు కాస్తం ఉంటాయి కొన్ని చోట్ల, కొన్ని చోట్ల అయితే ఒంట్లు కాస్తాలు ఉంటాయి, కొన్ని చోట్ల అయితే ఇప్పుడు గుర్రాలు ఉన్నాయి.
ఒంట్లో ఉంటాయి. అన్నీ. గుర్రాలున్నాయి. మాకు గుర్రాలున్నాయి.
ఇప్పుడు శ్రీని గారికి అయితే గుర్రాలు ఉన్నాయి. ఏంటంటే మీకు చెప్పాలి, మజరా డ్యూటీలు అంటే ఇక్కడ వచ్చి ఏదో మన ఇంటికాడ మన గేదెలను ఎలా చూసుకుంటామో అదే ఆ టైప్లో చూసుకోవాలి.
హ్మ్. ఆ! టైమ్ టు టైం అలాగే అంతే.
అవును.
అందరూ టైం టు టైం చూసుకోవాలి అన్నీ, అంతేనా?
హ్మ్.
అంతే.
అంతే.
అవును. టైం
మీకు ఏమైనా ఇక్కడ ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉంటున్నాయి డ్యూటీలు ఏమైనా మామూలుగా మీకు ఇబ్బందులు ఉన్నాయి చెప్పండి, అవి కూడా
డ్యూటీ
డ్యూటీ అంటే
చెప్పండి.
ఇబ్బందయితే పర్లేదు. డ్యూటీ ఇబ్బందేమి ఉండదు గానీ, మనం ఇంకా అంటే సెలవులంటూ ఉండదు.
ఇబ్బందులేం కాదు.
ఇంకా మనకి ఇంకా ఎనీ టైమ్ ఇంకా అదే ఇక్కడే అన్ని సెలవులన్నీ ఇక్కడే మనకి ఇంక అన్నీ సిటీకి వెళ్తా ఉండదు.
హ్మ్. అన్నీ ఇక్కడే. సిటీకెళ్దాం, ఇలాగెళ్దాం అలాంటిది ఏముండదు.
ఉండదు. కాదంటే మనం వెళ్ళాలంటే
అంటే
మనకి ఫ్రీడమ్ ఉంటది.
కావాలని వెళ్ళొచ్చు.
ఏంటంటే, మనం ఎవరో వచ్చి మనల్ని పని చేయలేదని ఏదో ఒక దుక్కున ఉంటే ఉండొచ్చు. మా దగ్గరైతే అది లేదు. మాకు ఫ్రీడమ్‌గా ఉంది.
ఇబ్బందేం ఉండదు.
అది ఏంటంటే చాలామంది కొన్ని చోట్ల సెలవులు ఉంటాయి.
హ్మ్.
దేవుని డ్యూటీలు అంటే నెలకు సెలవు కన్నా పంపిస్తారు, లేకపోతే నెలకు 2 సెలవులు పంపిస్తారు.
ఆ!
సీన్ గారికి అయితే ఇంతవరకు సెలవుకి వెళ్ళలేదు.
సెలవుగా
అంటే సెలవు ఉంది కానీ వెళ్ళలేదు
మేము ఎళ్ళలేదు. ఆళ్ళు ఎళ్ళొద్దని అనలేదు.
అంటే
ఎళ్ళలేదు అంతే.
కదా, మీరు ఉపయోగించుకోలేదు.
వెళ్ళటం వల్ల
ఆ! అంతే. ఎళ్ళలేదు అంతే.
అదే సెలవు ఉంది కానీ ఉపయోగించుకోలేదు.
అంతే. మేము ఎళ్ళలేదు అంతే.
కానీ ఇప్పుడు కొత్త వాళ్ళకి ఎవరికైనా వస్తానంటే మీరు ఏం సపోర్ట్ ఇస్తారు? అదే రావచ్చు రాకూడదు కోవిడ్కి
ఆ! రావచ్చు. ఎందుకు రాకూడదు? ఇప్పుడు ఎక్కడైనా మన ఇంటికాడలాగా మనం ఇక్కడ కష్టపడాలి పర్లేదు అన్న చేసుకునే ఉద్దేశం ఉంటే రావచ్చు.
చేసుకుంటే
ఆ!
అది అంతే కదా.
అంతే.
చాలామంది అంటున్నారు మేము ఇక్కడికి వచ్చి చాలా చేయలేము చెందలేము అంటున్నారు. కొంతమంది ఇక్కడ వచ్చి ఒంట్లు కూడా పడేస్తారు, గొర్రెలు కూడా
లేదు లేదు. అందరూ అలాగా ఉండదు.
కొన్నాళ్ళు
పడేస్తారు అంటారు. మన ఇంటికాడ గేదెలు అలా పెంచుతున్నాము, ఎడార్ల పనులు అన్నప్పటికీ కొంత అలా ఉంటాయి.
అంటే ఎడారి అన్నది వేరు.
కానీ ఏంటంటే
ఎడారి అన్నది వేరండి మళ్ళీ.
అది జాకూర్ అంటారు. అదైతే కొంచెం
బిలుబార్ అంటారు ఇది. బిలుబార్ అంటే
బిల్లుబారు
బిలువారి జాకూర్లు అంటారు.
బిలుబార్ అంటే ఇంకా అలాతూరు రన్నింగ్ ఉంటదన్నమాట.
ఈ
ఒంట్లు మేకల్ని
అంటే మూడేసి నెలల్లో
మేకల్ని ఒంట్లని మేపుతారు కదా.
3 నెలలు మకంలో ఏత్తారన్నమాట.
మకం మకం కింద ఉంటారు. 3 నెలలు ఒక దిక్కున ఉంటారు. అక్కడ మేపుకుంటూ ఇంకా అన్ని కానా పీనా అన్నీ అక్కడే ఉంటాయి.
అన్నీ ఉంటాయి.
తర్వాత మళ్ళీ మారుతూ ఉంటారు. అవి
అవన్నీ అట్లా ఏమన్నా డ్యూటీలు ఏంటండి అవి?
పోతే అయి బిలువారి డ్యూటీలు ఎడారిలో మధురాలు
అవి కూడా సేమ్ ఇయ్యాలంటారు. వాళ్ళు మధురలు అంటారు కాదు, బిలువారు జాబులు అంటారు.
అవి మజరాలు అంటారు.
అనరు, బిలివార్ డ్యూటీలు.
అవి మజరాలు.
మధుర అంటారు.
బిలివార్ డ్యూటీలు అంటారు అవి.
బిరువారు అంటారు.
అవి క్యాంపుల టైపు.
బిలివార్ అంటే మన ఎడారిలో తిరుగుతాం అరాబీల్లోని, అలా తిరుగుతున్నాం బిలివార్.
అదే క్యాంపుల టైపు. అంటే ఇక్కడ ఈ రోజు ఇక్కడ ఉన్నామంటే మళ్ళీ రోజు ఇంకో చోట ఉంటాం.
అంటే రోజు రోజు ఉండదు కానండి.
ఇంకోసారి
ఒక మూడేసి నెలలు
3 నెలలు అదేలే.
3 నెలలు
ఉంటది
ఒక 3 నెలలు
క్యాంపులు
క్యాంపు.
ఇక్కడ ఉంటే 3 నెలలు వేరే చోట ఉంటాం.
వేరే.
వేరే చోట ఉంటది.
అదే.
అయితే అట్లు కూడా తిరగాలి
కరెంట్ ఉండదు.
అయి
తెల్లారిన
కరెంట్ ఉండదు.
అయి
కానించి
ఆ
ఏంటంటే ఎక్కువ శాతం ఒంట్లు, గొర్రెలు.
ఒంట్లు గొర్రెలు
డ్యూటీలు అయితే కష్టమండి, చేయలేరు.
ఆ డ్యూటీలో అయితే ఒంట్ల డ్యూటీ ఒకటి, గొర్రెల డ్యూటీ అయితే రాకండి మీరు అయితేనే.
కష్టం. రావద్దు. ఎందుకంటే కరెంట్ ఉండదు.
ఆ డ్యూటీలు రావద్దు. నెక్స్ట్ ఏంటంటే గుర్రాల డ్యూటీ అయితే అసలు ప్రాబ్లం ఉండదు.
ఈ
గుర్రాలు
ఏముండదు.
మధురలో అయితే
పెంచుకుని
మధురాలు ఇవి
ప్రాబ్లం ఉండదు.
అవి మజరా డ్యూటీలో అయితే చేసుకోవచ్చు.
సిటీ కన్నా అంటే ఇక్కడ
ఇప్పుడు ఏంటంటే శాంపుల్ శ్రీను గారు ఎలా చేస్తున్నారు. మీకు ఒకటే మాట చెప్తున్నా, ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరు రావాలంటే రండి. కోవిడ్కి వస్తే పోతే అమౌంట్ గురించి కూడా చెప్తాను. అమౌంట్ అయితే కొత్త వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళ ద్వారా వస్తేనేమో మీకు 70,000 అలా అవుతాయి. తెలియని ద్వారా వాళ్ళు వస్తేనేమో మీకు ఏమో ఒక 90,000 1,00,000 రూపాయల దాకా అయిపోతాయి అన్నమాట.
₹1,00,000
అయిపోతుంది.
అది ఇక్కడున్న కోవిడ్లో ఉన్న పద్ధతి ఏంటంటే అది మీకు చాలామంది చెప్తారు. అక్కడ ఏజెంట్లు ఉంటారు, కొంతమంది ఇక్కడ బ్రోకర్స్ ఉంటారు. అవి వాటి ద్వారా ఉంటుంది అన్నమాట. అమౌంట్ ఖర్చు అవ్వడం బట్టి ఉంటుంది. వీసాలు ఒకసారి ఫ్రీ దొరికితే ఒక్కోసారి క్యాష్ పెడతాం దొరుకుతాయి. ఇప్పుడు ఏంటంటే ఆ శ్రీను గారు వాళ్ళు చూసినది కొంత 4, 5, 5 ఉన్నాయండి గుర్రాలు.
ఇప్పుడు ప్రస్తుతానికి 60 ఉన్నాయి.
ప్రస్తుతానికి 500.
మొన్నటిదాకా 8 గుర్రాలు ఉండేవి.
5 గుర్రాలు ఉన్నాయి. ఇక్కడ మొక్కలు కూడా శుభ్రంగా మేము వస్తాం ఇక్కడికి, వారంకోసారి వస్తాం ఇక్కడికి. అంటే మేము వారంకి వచ్చినప్పుడు ఈ సరదాగా వెళ్ళి మసులుతాము, సరదా చూస్తాము, టైం పాస్ అవుతుంది. మాకన్నా పిచ్చ టైం పాస్ అవుతుందండి మీకు.
అవును. మాకు టైం పాస్ అండి.
మాకు టైం పాస్ ఏంటంటే మేము ఇంకా బయట తిరుగుతాం గట్రా ఏం లేదు కాబట్టి
ఇక్కడ
మాకు ఇదే
మాకు
డ్యూటీ టైమింగ్ ఎలా ఉంటాయండి అవి కూడా చెప్పండి.
సరిపోద్దండి.
అంటే కొత్త వాళ్ళకి చెప్పి.
డ్యూటీ అంటే ఏముంది, మనం చేసుకున్నంత పని, ఇక్కడ ఉన్న పని చేసే
అంటే టైమింగ్ అంటే ఏం లేదు,
టైం ఇంకేముండదు.
టైమింగ్ ఏమంటే ఏముండదు.
మనకి మన ఎండాకాలం అయితే కొంచెం ఎర్లీగా
మీరు ఏ టైం చేసుకున్నా ఆ టైం అయిపోతుంది. అంటే ఎర్లీగా లేగాలి.
ఎల్లిగా లెగుతాం, ఎల్లిగా సక్కపెట్టేసి వెళ్ళిపోతాం.
లేగాలి. లెగిసి మోటార్లు వీటెక్కిపోకుండా నీళ్ళన్నీ చక్కబెట్టి 10:00కల్లా చక్కబెట్టేసి ఇంక లోపలికి వెళ్ళిపోవచ్చు.
అప్పుడు బయటికి రా.
మళ్ళీ 3 దాకా బయటికి రాం. ఇక్కడ
ఇప్పుడు
గుర్రాలు కూడా అంతే, తెల్లరగట్ల పని.
గుర్రాలు కూడా అంతే.
మళ్ళీ కానించి 3 గంటల కానించి గుర్రాల కాడికి ఏం చేసుకుని కానీ నీళ్ళు ఎట్టేస్తే మళ్ళీ ఆ పని
తెల్లారగట్ల
అదే వేసవకాలం, ఇప్పుడు శీతాకాలం కూడా చెప్తున్నాం.
అయిపోయినట్టు.
ఇప్పుడు అవుతుంది మేము మాట్లాడుతున్నాం కానీ వణుకుపోతున్నాం మేము.
సరే సార్.
అవుతుంది నోట్లో మాట్లాడలేదు, దడచేస్తుంది. ఇక్కడ చలి ఎక్కువ బాగానే.
సరే స్వెటర్లు వేసుకోవాలి ఇప్పుడే.
ఇప్పుడు టెంపరేచర్ మట్టికి 15-16 డిగ్రీస్ ఉందమ్మా.
15 ఉంది. ఇయాల 15 ఉంది.
15 ఉందన్న, బాగానే 15 ఉంది 7 డిగ్రీ అవుతుంది.
15.
మాకు అయితే చలికి ఇప్పుడు మాకు చేతులన్నీ ఎలాగైపోయినాయి చూడండి సార్, ఎర్రగా వచ్చేసినాయి మాకు అయితేనే. మాట్లాడుతున్నాం కానీ నోటి నుంచి మాట్లాడలేదు, తడబడిపోతుంది, వణికిపోతున్నాయి ఇక్కడ అలాగండి. కానీ తప్పదని ఒక వీడియో మీకు చూపించాలని, అదే సారీ వీడియో మీకు చెయ్యాలని అయితే ఇప్పుడు అయితే శ్రీను గారిని ఇబ్బంది పెట్టాను. ఇప్పుడు మేము ఇబ్బంది పడుతున్నాం అన్నమాట బయట పెట్టి. సార్ ఫ్రెండ్స్ ఎవరైనా సరే కువైట్కి రావాలంటే భయపడకుండా రావచ్చు. డ్యూటీలు మనకి బాగుంటాయి. చాలామంది భయపడుతున్నారు డ్యూటీలు కువైట్లో ఏం చేయాలి ఏంటని. ఇక్కడ చదువుతో పని లేదు.
ఒక్క చదివితే
ఇక్కడ మీ చదువుతో ఏమైనా పని ఉంది ఇక్కడ?
లేదండి లేదు,
మనకి
ఇక్కడ చదువుతో అసలు అక్షరం ముక్క వచ్చినా రాకపోయినా పర్లేదు, కొంత ఆ భాష ఇక్కడ వచ్చి నేర్చుకోవచ్చు. ఇక్కడ
నేర్చుకోవచ్చు.
అంతా యూట్యూబ్‌లో అంతా తెలిసిపోద్ది.
వచ్చి
అరబ్బీ కూడా యూట్యూబ్‌లో నేర్చేసుకోవచ్చు. అరబ్బీకి ఇబ్బంది లేదు.
అవి ఇక్కడ ఏంటంటే ఇక్కడ వచ్చే మీరు ఆల్రెడీ యూట్యూబ్ ఓపెన్ చేయడం వస్తే
మొత్తం అరబ్బీ కూడా.
మంచోళ్ళు అయితే వాళ్ళే నేర్పేస్తారు,
దాంట్లో అరబీ పదాలు ఎక్కువ ఉంటాయి. చాలామంది ఇక్కడ టీచింగ్ కూడా ఇస్తారు, అరబీలో ఎలా మాట్లాడాలి ఏంటి చాలామంది చెప్తారు.
ఆ! ఆ! అరబీ చా
అవి చూడొచ్చు. లేదంటే కువైటోళ్ళు కూడా చెప్తారు అన్నమాట. అసలు అదే జీబాద అనుకుని చెప్తారు. మన వాళ్ళకి మనం అర్థం చేసుకోవాలి. ఇంకా ఆ జీబ్ అంటే ఇంకా ఈ సాల్తీ తెమ్మంటున్నాడు, ఈ జీబ్ అంటే ఈ సాల్తీ తేవడం అని ఒక మైండ్ మనకు వచ్చేయాలి ఇంకా ఆటోమేటిక్గానే.
అర్థం చేసుకోవాలి.
అలాగ చేసుకునే వాళ్ళం అయితే కువైట్ అయితే ఎవ్వరు చదువుతో పని ఉండదు. నెలకొచ్చి 25,000 నుంచి 30,000 అలా వస్తాయి. కొత్త వాళ్ళకి అయితే ఒక 20,000 నుంచి స్టార్ట్ అవుతాయి.
కొత్త వాళ్ళకైతే కొంచెం స్టార్టింగ్ తక్కువ వస్తది.
కొద్దిగా ఇబ్బంది అన్నమాట. ఇప్పుడు కుకింగ్ కూడా శ్రీను గారు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇక్కడ ఎవరు చేయరు. ఏంటంటే మజరా పనులు అన్నాక బయట వాళ్ళు ఎవరు రారన్నమాట.
మేమే చేసుకుంటాం.
ఇక్కడ వండి పెట్టడానికి ఏముండదు. మేమైతే ఫ్రైడే ఫ్రైడే వస్తాం కాబట్టి మేము ఆ రోజు నుంచి వంట చేసుకునే పని ఏమి ఉండలేదు, మీకు లేదు.
సొంత కుకింగ్.
అవును.
ఆ టైం మాకు కోటలు కలిగి వండుతారు కాబట్టి వాళ్ళతో పాటు మేమే తింటాం కాబట్టి ఇబ్బంది ఉండదు. కానీ ఉత్తప్పుడు అయితే వంట శ్రీను గారు వాళ్ళు చేసుకోవాలి, మీరే చేసుకోవాలి కదండి.
అవును.
అది అవన్నీ వంట గట్రని చేసుకుని నేను అక్కడ చేయగలను.
మేమే చేసుకుంటాం.
ఏంటంటే ఇక్కడ పని పెద్ద కష్టం ఉండదు. మన ఇంటికల్లాగా బర్రెలు ఉంటే బయట తీసుకెళ్ళాలి, బర్రెలు మేపుకుని తీసుకురావాలి, అటువంటి ఏముండవు.
కంపెనీ డ్యూటీలకి ఈటిలికి ఏంటంటే టైము
టయానికి మేత వేయడం, కింద ఏమైనా చిరాకుగా ఉంటే శుభ్రం చేసుకోవడం, ఆ డ్యూటీ ఇక్కడ ఉండేది. తర్వాత డ్యూటీ అయిపోయాక మనం ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మన పని మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఎవరు కూడా నువ్వు అయిపోయింది పని అయిపోయింది కదా ఇంటికి లోనికి వెళ్ళిపోయి ఎవరు అడగరు కూడా. ఇక్కడ ఎవరి పని వాళ్ళకు ఉంటుంది. శుభ్రంగా వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి. అన్ని చోట్ల ఇలా ఉందంటే అసలు అని చెప్పను నేను, ఎందుకంటే కొన్ని చోట్ల ఉంటుంది, కొన్ని చోట్ల ఇలా ఉండదు, కొన్ని చోట్ల ప్రాబ్లం ఉంటుంది అన్నమాట.
అవును. కొంచెం కష్టం ఉంటది.
అది దాని కష్టం అని చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి పోతే ఇంకేమని చెప్తారు, ఇంకేం చెప్పలేం.
ఇంకేం చెప్పేముంది, ఇంక అందరూ రావాలి.
ఏంటంటే ఏం మాట్లాడాలని ఉంది కానీ ఏంటి బయట వండుకుపోతాం, ఒక దడొచ్చేస్తుంది ఒంట్లోంచి, మాట్లాడట్లేదు. చలి ఎక్కువ ఉంది బాగానే, ఇప్పుడు మా దానికోసం మాట్లాడట్లేదు, నాకు తడబడిపోతుంది మాట.
మీరు రావాలనుకుంటే ఎవరి ద్వారా తెలుసున్న వాళ్ళ ద్వారా మీరు ఎంక్వైరీ చేసుకొని, తెలిసిన అడిగి తెలుసుకొని రావడం మంచిది.
తెలిసున్న వాళ్ళ ద్వారా వస్తేనే మంచిది. జీతం కూడా కదంతా అడిగి కన్ఫర్మ్గా అన్నీ.
అది అది ఇక్కడ ఇంకో పనులు కూడా ఉంటాయి, ఖర్జూర కట్ చేసే పనులు కూడా ఉంటాయండి.
ఆ! ఖర్జూర. ఆ!
ఖర్జూర కట్ చేసే పనులు కూడా ఉంటాయి. అవి అయితే జాగ్రత్త చేసుకోవాలి. ఆ పనులు కూడా రావచ్చు కోవిడ్కి. అడగండి ఎవరైనా తీసేవాళ్ళు ఎవరైనా ఉంటే అది ఏం పని ఏంటి. తోట పని అంటే చేసుకోవచ్చు, కొద్ది ఇబ్బంది. తోట పని అంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. సీను గారిని తీసుకొచ్చిన తోట పనికే, కానీ ఏంటంటే ఈ అదృష్టం ఏంటంటే ఇక్కడ తోట వేయలేదు, కానీ మిగతా చెట్లు గట్రా చూసుకుంటున్నారు అంతే కదండి.
తోటలో. అవును. చెట్లు ఖర్జూర చెట్లు నీళ్ళు పెట్టుకోవడం, గార్డెను.
ఖర్జూర చెట్లుని మొక్కలు నీళ్ళు పెట్టుకోవడం ఇవి చేసుకుంటున్నారు, పని ఏం లేదు. ఈయన కూడా ఎందుకు గుర్రాలు చూసుకుంటారు. ఎవరి పని వాళ్ళకి ఉంది కదండి, అంతే కదా. ఎవరి పని వాళ్ళకే, అంటే మీరు ఏ పనికి వస్తే ఆ పని చేసుకోవాలి.
ఎవరి పని వాళ్ళు.
కానీ మీరు ఫ్రెండ్లీగా చేసుకుంటే అంటే ఇద్దరు చేసుకోవచ్చు.
ఫ్రెండ్లీగా ఏంటంటే మేము మిక్స్ ఇంకా. మా ఒకళ్ళ పని
అంతే, వాళ్ళ పని
ఇప్పుడు ఇద్దరు అయితే ఫ్రెండ్లీగా చేసుకుంటున్నారు, ఏ గొడవ పడకుండా నీ పని నేను చేయడం ఏంటి, నా పని నువ్వు చేయడం ఏంటి అసలు ఏమీ లేదు, కలిపి చేసుకుంటున్నారు శుభ్రంగా.
ఒకళ్ళు అలా కలిపి చేసుకుంటాం. అదేం లేదు మాకు.
అలా చేసుకుంటే ఎక్కువ కోట్లు అయితే ఫ్రెండ్లీగా ఉంటే ఏ బాధ ఉండదు అన్నమాట, టెన్షన్ కూడా రిలీఫ్ అవుతుంది ఇక్కడ. ఫ్రెండ్స్ ఇంకెంతగానో మీకు ఇన్ఫర్మేషన్ వస్తే కోవిడ్లో నాకు వచ్చి తెలియదు, ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇంకా వెళ్ళిపోతాం, లోనికి వెళ్ళిపోతాం, మాకు చలి ఎక్కువ అయిపోతుంది బాగానే, ఉండలేకపోతుంది బయట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ ఫాలో అవుతుంటే కొంచెం మంచి మంచి వీడియోలు చేస్తాను. అలాగే డ్రైవర్ గురించి, అలాగే సిటీ వీడియోల గురించి కూడా పెడతాను మీకు. ఏమనుకోవద్దు, తడబడుతుందంటే ఇక్కడ నాలుగు కూలింగ్ అయిపోయింది బాగా, మాట్లాడట్లేదు. సరే ఇంకేమని చెప్తానండి, నా సబ్స్క్రైబర్కి ఏమని చెప్పండి, నాకున్న 800 సబ్స్క్రైబర్స్ వాళ్ళకి ఏమని చెప్పండి కొద్దిగా మీరు.
ఏం
మీరు అందరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి.
లైక్ నేనేమన్నా చెప్పాడు కదా!
అది మీరేం సీనియర్, మీరేం చెప్పరా? ఈయన సీని గారు అక్కడ మా ఊరు అయింది, మా అత్తగారు ఊరు మాట సీని గారిది.
ఆ!
మా రావులపాలెం అండి.
ఆయన రావులపాలెం అనమాట. ఒకచోట ఉంటాం మేము అందరూ. మేము వారంకి ఒకసారి వస్తాం సీను గారి దగ్గరికి మా బాస్ని తీసుకుని. సరే ఫ్రెండ్స్, ఓకే మరి ఈ వీడియో ఎక్కడ ఎండ్ చేస్తాం మరి. బాయ్. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను.
బాయ్.
ఓకే, Thanks అండి.
ఓకే.
అయిపోయింది చిన్న వీడియో.
ఇంకా అక్కడైతే ఇంకా కూరగాయల్లో కూడా చేతి ఇందాకైతే బాగున్నాయండి.
పాఠాలు చేయాలండి ఇందాక.
ఒకట.